Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ప్రతి గురువారం సాయి కృప శీర్షికన మనం సాయినాథుని యొక్క శతనామావళి వాటి యొక్క అర్థాల గురించి తెలుసుకుంటున్నాము. ఈరోజు ఈ ఎపిసోడులో 90 నుండి 100 వరకు ఉన్న శతనామాల యొక్క అర్థాలు తెలుసుకుందాం. దీనిని రచించిన వారు జి లీలాకుమారి గారు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఓం భక్తవత్సలాయ నమః. భక్తుల కోసం ఎనలేని కృపను చూపే ఓ సాయి, నీకు నమస్కారం. ఎవరైతే మనసు నిండా భగవత్ స్వరూపాన్ని నింపుకుని ఎల్లవేళలా ఆ చింతనలో గడుపుతారో వారిని ఉద్ధరించడానికి బాబా ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. అటువంటి భక్తుల ఆధీనంలో సాయి ఉంటారు. అందుకే భక్తుల కోసం పిండిని విసిరారు, బండివాని వేషం వేసి గుర్రాల రూపం దాల్చి బండివాడై బండిని కూడా తోలారు. భక్తుల కోసం ఎన్నెన్నో చేశారు. అంతటి భక్తవత్సలుడు సాయి. ఓం సాయి సత్పురుషాయ నమః. సకల సద్గుణ సంపన్నుడైన పూజ్యుడైన ఓ సాయి, నీకు నమస్కారం. సత్యమైనటువంటి వాడు, మంచివాడు, సుగుణముల ఘని, సత్ప్రవర్తన కలిగినవాడు, సదాచార సంపన్నుడవు, సుశీలుడవు, సహనం కలిగిన వాడవు, క్షమా దయాగుణములను పుణికి పుచ్చుకున్నవాడు, అజాత శత్రువు, ఇలా అన్ని సుగుణాలే కలిగిన సత్పురుషుడవు నీవు. నిజానికి భగవంతునివే అయినా దేహదారిగా ఉన్నందువల్ల ఈ విధంగా సంబోధించడం జరిగింది. ఓం పురుషోత్తమాయ నమః.
పురుషులలో ఉత్తముడు అయిన ఓ సాయి, నీకు నమస్కారం. సత్ అంటే పూజ్యమైనది, శ్రేష్టమైనది, సత్యమైనది అని అర్థం. పురుషులందరూ గౌరవనీయులే. అయితే వారిలో సర్వశ్రేష్ఠులు అయినవారు, సమస్త జగతికి వందనీయుడైనవాడు మన సాయి. కారణం ఆయనవన్నీ సద్గుణాలే, స్వార్థం అనేది లేదు. ఇంద్రియ నిగ్రహం కలవారు, ప్రేమ తప్ప ద్వేషం లేదు. బ్రహ్మచారి, భిక్షాటనతో జీవించారు. చేతనాచేతనములకు అతీతులు. ధనం విషయంలో కానీ, కీర్తి విషయంలో కానీ, జిహ్వ విషయంలో కానీ దేనికి లొంగని వారు. అందుకే ఆయన పురుషోత్తముడు అయ్యాడు.
ఓం సత్యతత్వబోధకాయ నమః.
సత్యాన్ని, తత్వాన్ని, వాని సారమును బోధించు ఓ సాయి, నీకు నమస్కారం. శ్రీ సాయినాథులు తన వద్దకు వచ్చిన వారికి ఐహిక వాంఛలు తీరుస్తూనే సత్య మార్గము వైపు నడిపించేవారు. సత్యాన్ని, తత్వాన్ని విడమర్చి చెప్పేవారు. ఆయనే నిజమైన సద్గురువు, తత్వదర్శి, జ్ఞానాన్ని ప్రత్యక్షంగా బోధిస్తారు. కావున సాయే సర్వం, సాయే నిత్యం, సాయే మన లక్ష్యం. సత్యాన్ని బోధించే శక్తి కలవారు. భక్తులకు బాబా ఇచ్చిన అనుభూతుల ద్వారా అద్వైతవాదము సత్యమని నిరూపించారు.
ఓం కామాది షడ్వైరి ధ్వంసినే నమః.
కామము ఆదిగా గల అరిషడ్ వర్గాలను ధ్వంసం చేసే ఓ సాయి, నీకు నమస్కారము. సర్వకాల సర్వావస్థల యందు ఎవరైతే సాయి స్మరణం చేస్తారో వారు అరిషడ్ వర్గాలను నియంత్రించుకోగలుగుతారు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలను అరిషడ్ వర్గాలంటారు. కామంలోంచి క్రోధం జనిస్తుంది, కామంలోంచి లోభం జనిస్తుంది, మోహం జనిస్తుంది, మదం, మాత్సర్యాలు వచ్చేస్తాయి. ఆయన అనుగ్రహ నీడలో ఉంటే ఈ అవలక్షణాలన్నీ ఆయనే ధ్వంసం చేస్తారు.
ఓం అభేదానందానుభవప్రదాయ నమః.
అనంతమైన అనగా అద్భుతమైన బ్రహ్మానందము కలుగుజేయు ఓ సాయి, నీకు నమస్కారము. అద్భుతమైన ఆనందం అంటే క్షణికమైన ఆనందం కాదు, స్థిరంగా శాశ్వతంగా నిలిచి ఉండే ఆనందం ఏదైతే ఉందో అదే అభేదానందము. అటువంటి ఆనందాన్ని కలిగించే ప్రభువు మనతో ఉన్నాడన్న భావం అద్భుతానందాన్ని ఇస్తుంది. అటువంటి ఆనందాన్ని ఇచ్చేవాడు సాయి. మనలో సాయిని నింపుకొని సేవించినప్పుడు మనకు కలిగే అనుభవమే అభేదానందము.
ఓం సమసర్వమత సమ్మతాయ నమః.
అన్ని మతాలను సమానంగా సమ్మతించిన ఓ సాయి, నీకు నమస్కారం. సబ్కా మాలిక్ ఏక్, అందరి దైవం ఒక్కడే అన్నారు. జీసస్ అన్నా, అల్లా అన్నా, భగవంతుడన్నా దేవుడే. ప్రపంచంలో శాంతిని సుస్థిరపరచేందుకు భగవంతుడు భిన్న రూపాలలో అవతరించడం జరిగింది. భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం, అదే సాయి తత్వం.
ఓం దక్షిణామూర్తయే నమః.
దక్షిణామూర్తి స్వరూపమైన ఓ సాయి, నీకు నమస్కారం. సాక్షాత్ ఈశ్వరుడు, ఈశ్వర శక్తి సంపన్నుడు మన బాబా. దాక్షిణ్యాన్ని కురిపిస్తూ ఉంటాడు. భవరోగ హరుడు, జ్ఞాన ప్రదాత, దాక్షిణ్య ప్రదాత అంటే దయ చూపించేవాడు. అందుకే ఆయనను దక్షిణామూర్తయే నమః అంటున్నాము. అందరినీ తన బిడ్డలుగా భావించి మేరు పర్వతమంతా సహనం చూపి జ్ఞానాన్ని ఇచ్చే జ్ఞాన ప్రదాత సాయినాథుడు.
ఓం శ్రీ వెంకటేశ రమణాయ నమః.
వెంకటేశ్వరుని స్వరూపమైన ఓ సాయి, నీకు నమస్కారం. సంకట హరణుడు, పాపాలను క్లేశములు హరించేవాడు, భవసాగరంలో అనుభవిస్తున్న సమస్యలకి అతి సులువుగా దాటే శక్తినిచ్చేవాడు, ప్రతిక్షణం మనకి తోడు నీడగా ఉండేవాడు మన సమర్థ సద్గురువు సాయి వెంకటేశుడు. సంకటహరణ అంటే మన పాపాలను హరించేవాడు, మన చుట్టూ ఉన్న మాయను హరించేవాడు. అందుకే ఆయనను వెంకటేశ రమణాయ అంటున్నాము.
ఓం అద్భుతానందచర్యాయ నమః.
ఆశ్చర్యకరము మరియు ఆనందమైన కర్మలను చేయు సాయి, నీకు నమస్కారము. పరమాత్ముని చర్యలన్నీ ఆయన అద్భుత లీలలే. తనను నమ్మిన వారిని రక్షించుకోవడంలో ఆయన చూపే లీలలు అనంతాలు, ఆశ్చర్యకరాలు అయి ఉంటాయి. తనని తలవని వారికి సైతము ఆయన గొప్ప మేలు చేస్తుంటారు. ఏ జన్మలోనైనా ఒక్కసారి ఆయనతో సంబంధం ఏర్పడ్డాక మనం ఆయన్ని మర్చిపోయినా బాబా మాత్రం మనని మర్చిపోరు. మళ్ళీ వచ్చే వారం 101 నుండి 108 నామాలు వాటి అర్థాలు తెలుసుకుందాము. ఈ శతనామావళిని ఇంత అర్థ సమేతంగా మనకి వివరించి ఇచ్చినందుకు జి లీలాకుమారి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ విలువైన కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వారం మిగతా శతనామావళి యొక్క అర్థాలతో మీ ముందుంటాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.